Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? దేవుని కృపలో, వాక్య ధ్యానాలలో, ప్రభుని వెంబడించే విషయాల్లో, ప్రతిదినం ప్రభు మీద ఆధారపడే విషయాల్లో మనము ఏమాత్రం కూడా వెనుకంజ వేయకుండా ప్రతి పరిస్థితుల్లో ఏ సమయంలో ఏ విధంగా ప్రభు మీద మనం ఆనుకొని ఉండాలో, ప్రభువుని వెంబడించాలో, వాక్యం ఏం చెప్తుందో వాక్య ప్రకారం నడుచుకుంటే మనకు ఆశీర్వాదం ఉంటుంది. నిన్నటి దినం అదే చెప్పాను, వాక్యాన్ని అనుసరించి నడుచుకోవటంలో ఉన్న ఆశీర్వాదాన్ని. ఈరోజు ప్రభు మనతో భక్తుడైన దావీదు అనుభవాల్లో నుంచి మాట్లాడుతున్న మాట కీర్తన గ్రంథం 63వ అధ్యాయము 8వ వచనంలో, నా ప్రాణం నిన్ను అంటి వెంబడించున్నది, నీ కుడి చేయి నన్ను ఆదుకొనుచున్నది. నా ప్రాణం అంటి నిన్ను వెంబడించుచున్నది. గొర్రెలను వెంబడించి గొర్రెలను కాచే దావీదుని దేవుడు అభిషేకించి ఆయన ఇజ్రాయేల్ అని పిలువబడుతున్న గొర్రెలు, ఆ గొర్రెలను మేపటానికి, ఆ గొర్రెలను కాయటానికి, ఆ గొర్రెలను వెంబడించటానికి దేవుడు దావీదుని అభిషేకించాడు. కాబట్టి ఇప్పుడు దావీదు ఏమంటాడంటే, నా ప్రాణం నిన్ను అంటి ఉన్నది. దేవుణ్ణి అంటుకొని ఉన్నదంట. దేవుణ్ణి అంటుకొని ఉండటం అంటే ఆయనలో ఉండటం, ఆయనతో ఉండటం, ఆయన ప్రాణానికి ప్రాణంగా ప్రేమించటం. ఇంకా అంటుకొని ఇద్దరు స్నేహితులు నడుస్తూ ఉన్నారనుకోండి, మనము వాళ్ళిద్దరూ ఒకళ్ళొకళ్ళు తాకుతా నడుస్తూ ఉంటే, యారో మరి ఒకళ్ళొకళ్ళు కరుసుకొని తిరుగుతున్నారు, యారో కాస్త ఎడంగా ఎడంగా తిరగండ్రా, ఎంత స్నేహమైనా మాత్రం మరి అంత ఇదిగో, ఇలా వారు బాగా ఎక్కువగా డీప్గా ఉన్న సమయాల్లో ఈ మాటలు మనకు వస్తాయి. దావీదు దేవునితో ఎంత డీప్గా వెళ్ళిపోయాడు, అంత లోతుగా వెళ్ళిపోయాడు, ఆయన ప్రాణం ఇంకా దేవునితోనే ఉందంట. నా ప్రాణం నిన్ను అంటుకొని ఉన్నదన్న. కొంతమంది యవనస్తులు చెప్తారు, నా మనసంతా నీవే అంటారు అమ్మాయిని చూసి. అబ్బాయిని చూసి ఈ అమ్మాయి అంటది, నా మనసంతా నువ్వే అంటది. ఎటు పోతున్నా నా మనసు నీతోనే వస్తుంది, ఎటు వెళ్తున్నా నేను నీతోనే ఉండానంట. అంటే ఇక్కడ ఏంటంటే ప్రేమ, వాళ్ళు ఒకరినొకళ్ళు అంతగా ప్రేమించుకుంటున్నామని చెప్పటానికి.
లోక సంబంధమైన ప్రేమ అది నటనని, అది అంతరించిపోయేదని, అది మోసకరమైందని దేవుని వాక్యం చెప్తా ఉంది. కానీ దావీదు కలిగి ఉన్నటువంటి ప్రేమ, ఆ అనుభవం అలాంటిది కాదు. నిజమైనటువంటి ప్రేమతో, నిజమైనటువంటి ఒక అనుభవంతో ఆయన నా ప్రాణం నిన్ను అంటుకొని ఉన్నది అంటే, ఇక దేవుడు ఎటు వెళ్తుంటే దావీదు ప్రాణం అటే వెళ్తుంది. ఇంకా ఆయన అంటుకొని ఉందంటే అంతే కదా, ఇక ఎటు వెళ్తుంటే అటే. కొంతమంది అంటారు, యారో అయస్కాంతం లాగా ఆడెటు వెళ్తుంటే అటే వెళ్తున్నావు అని అంటారు. దావీదు ప్రాణం దేవునితో అలా అంటుకుపోయింది. ఈ అనుభవం మనకు ఎప్పుడైనా ఉండయండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్నా మీరు ఆలోచన చేయండి. దేవుడు ఎటెటు తిరుగుతున్నాడో, ఎటెటు వెళ్తున్నాడో, దావీదు ప్రాణం అంటుకొని ఉందంటే. అందుకే దేవుడు దావీదు గురించి ఓ చక్కని మాట ఏం చెప్తాడంటే, నా ఉద్దేశాలు నెరవేర్చేవాడు. నేను కనుగొన్నాను అలాంటి వ్యక్తిని. దేవుని ఉద్దేశాలు నెరవేర్చేవాడంట. దేవుని ఉద్దేశం ఏందో మనకు తెలుసా? దేవుని ఏం చేయాలనుకుంటున్నాడు, ఆయన ఉద్దేశం ఏందో మనకు తెలుసా? ఏదైనా ఒక సందర్భంలో ఎవరితోనైనా మాట్లాడాలనుకున్నప్పుడు, ఎరా నీ ఉద్దేశం ఏందో చెప్పురా, నీ ఉద్దేశం ఏదో చెప్తే కదా మేము ఏదైనా చేయటానికి అని అడుగుతాం కదా. మరి దేవుడు దావీదు గురించి అంటున్నాడు, నా ఉద్దేశాలు నెరవేర్చేవాడు. దేవుని ఉద్దేశాలు దావీదుకి చెప్తే, దేవుని సంగతులు దావీదుకి చెప్తే, అరే దేవుడు ఇలా చెప్పాడురా, దేవుడు చెప్పింది నేను చేయాలి కదా అని దేవుని సంగతులు. ఇది ఎంత ఆత్మీయ ఎక్స్పీరియన్స్, ఎంత ఆత్మీయ అనుభవం. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటి అనుభవంలో కానీ మనం రాకపోతే దేవుడు అన్ని సందర్భాల్లో మనతో ఉండడు. దేవుణ్ణి అంటుకొని ఉన్న అనుభవాలు, ఇలా అంటుకొని ఆయన్ను వెంబడిస్తూ ఉంటుంది. అంటే ఆయన వెంబడించటం. యేసు ప్రభు వారిని వెంబడించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అనేక మంది, వేల మంది ప్రజలు ఆయన వెంబడించారు, శిష్యులు వెంబడించారు. మరి ఆయన వెంబడిస్తే మనకు వచ్చే ఆశీర్వాదం ఏందయ్యా అంటే, దావీదు ఏమంటున్నాడంటే, నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనుచున్నది. ఆమేన్, హల్లెలూయా. దేవుని కుడి చెయ్యి ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఉన్నప్పుడు, ఏ సమయంలో ఏ విధంగా సహాయం అవసరమో ఆ విధంగా ఆయన కుడి చేయి దావీదును ఆదుకుంటా ఉంది. మరి ఈరోజు దావీదును ఆదుకున్న దేవుని కుడి చెయ్యి, దేవుణ్ణి అంటుకున్న నిన్ను ఆదుకోవటానికి సిద్ధంగా లేదా? వేల మంది ప్రజలు యేసు ప్రభుని వెంబడిస్తూ ఉంటే వారి అవసరతలు తీర్చాడు యేసయ్య, వారి ఆకలి తీర్చాడు యేసయ్య.
ప్రభువా, మేము అన్నీ వదిలిపెట్టి నిన్ను వెంబడిస్తున్నాం, మాకు ప్రతిఫలం ఏందని అడిగారు. ఎవరు? శిష్యులు. అప్పుడు యేసు ప్రభు అంటారు, మీ 12 మంది 12 సింహాసనం మీద కూర్చొని ఇజ్రాయేలు ప్రజలకు మీరు తీర్పు తీరుస్తాడని అంటారు. 12 గోత్రాల వారికి మీరు తీర్పు తీరుస్తాడని. ఈ 12 మంది శిష్యులకి ఎంత ధన్యత అండి. యేసు ప్రభుని వెంబడించినందుకు పరలోకంలో 12 సింహాసనాల మీద కూర్చొని ఈ 12 మందికి తీర్పు తీరుస్తారంట గోత్రాల వారికి. ఆమేన్, హల్లెలూయా. ప్రకటన గ్రంథంలో ఒక మాట ఉన్నది, వీరు స్త్రీ సాంగత్యం ఎరగని వారు, గొర్రె పిల్ల ఎటు వెళితే అటు వెంబడించిన వారు. వీళ్ళు ఎక్కడున్నారు? వాళ్ళు పరలోక పట్టణంలో ఉన్నారు. గొర్రె పిల్ల ఎటు వెళితే అటు వెంబడించిన వాళ్ళు. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు దేవుణ్ణి వెంబడిస్తున్నావా? నీ ప్రాణం ఎటెటు తిరుగుతుంది, ఎటెటు పోతుంది? నీ ప్రాణం దేవుణ్ణి అంటుకొని ఉందా? అయితే నీవు పరలోకంలో ఉంటావు. అయితే దావీదుని ఆదుకున్న ఆయన కుడి చెయ్యి నిన్ను కూడా ఆదుకోవటానికి సిద్ధంగా ఉంది, సహాయం చేస్తూ ఉంది. ఏ పరిస్థితిలో నువ్వు ఉన్నా నీ హృదయం ప్రభువుని అంటుకొనును గాక, నీ హృదయం ప్రభువుని ఆనుకొనును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సర్వకృపనిధికి యేసయ్య, నీ గొప్ప మాటలను బట్టి స్తోత్రాలు నాయన. మిమ్మల్ని అంటుకొని వెంబడించే అనుభవం ఆత్మీయతలోకి మమ్మల్ని నడిపించమని ఈ మాటలు వింటున్న నీ బిడ్డలకి ఇలాంటి ఆత్మీయ అనుభవం దయచేయండి. అలా ఉన్న నీ బిడ్డలు నీ కుడి హస్తం వారిని ఆదుకొని సహాయం చేయునుగాక. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen.